స్లోగన్ కాపీ కొట్టారు, మరి బీసీ సంక్షేమం ఎక్కడ? మూడున్నరేళ్లగా బీసీలను అన్ని విధాలుగా అణిచేసి ఎన్నికలు దగ్గర పడుతున్నాయనేసరికి బీసీలు ముద్దొస్తున్నారు జగన్ రెడ్డికి. గత ఎన్నికల్లో ఏరు దాటాక తెప్ప తగలేసిన జగన్ రెడ్డి నైజాన్ని బీసీలు ఎప్పుడో గ్రహించారు. అది వేరే సంగతి. ఇప్పుడు వైసీపీ విజయవాడలో జయహో బీసీ అంటూ బీసీల కోసం సభ పెడుతోంది. జయహో బీసీ అన్న స్లోగన్ను తెలుగుదేశం నుండి వైసీపీ కాపీ కొట్టింది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో రాజమహేంద్రవరం వేదికగా జయహో బీసీ పేరిట Telugu Desam పార్టీ బీసీ సదస్సులు నిర్వహించింది. ఆ కార్యక్రమ స్లోగన్నే ఇప్పుడు వైసీపీ కాపీ కొట్టి హడావిడి చేస్తోంది. పైగా వైసీపీలో బీసీలే లేనట్టు ఏటూ విజయసాయిరెడ్డి చేత పోస్టర్ రిలీజ్ చేయించారు. ఓట్లు కోసం వాడుకోవడం తప్ప మా బీసీలకు జగన్ చేసిందేంటని అడుగుతున్నారు బీసీలు. కార్పొరేషన్లు ఇచ్చి నిధులు ఇవ్వలేదు. నామినేటెడ్ పదవుల్లో ప్రధాన పదవులు మొత్తం ఒకే వర్గానికి ఇచ్చుకున్నాడు. అప్పట్లో వైవి సుబ్బారెడ్డి కాళ్ల మీద బీసీ మంత్రి పడేలా చేశాడు. ఇప్పుడు బీసీలను విజయసాయిరెడ్డి వెనకాల తిప్పుతున్నాడు. జగన్ రెడ్డికి బీసీలంటే బానిసలుగా కనిపిస్తున్నారా అని బీసీలు ప్రశ్నిస్తున్నారు.